Hi friends, welcome to India ASMR recipes. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రోజు గుత్తి వంకాయ కర్రీ ఎలా వండాలో చూద్దాం రండి. ముందుగా అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, అలాగే జీడిపప్పు, శనగిత్తనాలు, దాల్చిన చెక్క, లవంగం, యాలక్కాయలు, ధనియాలు, చింతపండు, కొద్దిగా కొత్తిమీర. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందు ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఎండుమిర్చి, చింతపండు వేసేసుకుందాం. లో ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టాలి. అందులోనే ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి, ఒక బౌల్ తీసుకోవాలి. అందులో వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా నాలుగు పక్కల కట్ చేసుకొని ఇందాకలా సాల్ట్ వాటర్ తీసుకున్నాక అందులో వేసుకొని ఉంచుకోవాలి. గ్రైండ్ చేసిన మసాలాని ఒక ప్లేట్లో తీసుకుందాం. గ్రైండ్ చేసిన మసాలాని వంకాయలో అప్లై చేసుకుందాం. ఇలా మొత్తానికి అప్లై చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకోవాలి. డీప్ ఫ్రై సరిపోయే ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ తీసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు తీసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అందులో కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మసాలా పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలి.
ఒక 10 మినిట్స్ మూత పెట్టి అలా ఉంచుదాం. 10 నిమిషాల తర్వాత కుక్ అయిందో లేదో చూద్దాం. మిగిలిన మసాలా వేసుకుందాం. కొంచెం వాటర్ పోసుకుందాం. ఒక 2 మినిట్స్ మూత పెట్టి అలా ఉంచుదాం. లాస్ట్గా మూత తీసి పక్కన పెట్టుకొని కొత్తిమీర పై పైన వేసుకుందాం. ఇంకేముంది, ఊరించే గుత్తి వంకాయ మసాలా కర్రీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.